Hello friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న రైతులకు వచ్చేసి మన ఏపీ రాష్ట్రంలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతుల కోసం అయితే కన్నా 300 కోట్లు అయితే కన్నా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా అమలు చేశాడన్నమాట. దీని గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో అనేది ఫుల్ వీడియో అనేది ఉందన్నమాట. ఈ షార్ట్ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా అనేది ప్లే బటన్ అనేది వస్తుంది, దానిపైన టచ్ చేసినట్టు అయితే కనుక మీకు రైతులకు సంబంధించి ఎప్పుడు పడుతుంది అన్నదాత సుఖీభవ అని తెలుసుకోవాలనుకుంటే కనుక ఫుల్ వీడియో ఖచ్చితంగా అనేది చూడండి. ఫుల్ వీడియో చూసే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోకుండా ఉంటే కనుక బ్లాక్ కలర్లో ఉంటుంది ఆ సబ్స్క్రైబ్ సింబల్ వచ్చేసి, దానిపైన టచ్ చేసినట్టు అయితే కనుక మేము చేసే ఈ వీడియో ఎప్పుడు చేసినా కానీ నోటిఫికేషన్ ద్వారా అనేది మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ చాలా విలువైంది నాకైతే కన్నా.